అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. డిఎస్సికి సంబంధించినటువంటి కసరత్తు అనేటువంటి అప్డేటు, అదేవిధంగా విద్యా వాలంటీర్లకు సంబంధించినటువంటి నియామకానికి సంబంధించినటువంటి అప్డేట్తో పాటు టీచర్లలో టెట్ టెన్షన్ అనేటువంటి అప్డేటు, అదేవిధంగా టీఎస్పీఎస్సికి సంబంధించిన ప్రక్షాళన అప్డేట్తో పాటు ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్ అనేటువంటి అంశాలు అయితే మనకి ఈరోజు మార్నింగ్ న్యూస్లోనైతే ఉన్నాయి. కాబట్టి వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో కనీసం థౌజండ్ లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు ప్రతిసారి అడుగుతూ ఉంటానంటే దాదాపుగా పది నుంచి ఇరవై వేల మంది మన వీడియోని అయితే చూస్తారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి మరింత సమాచారం గ్యాదర్ చేసి మీ ముందుకు తీసుకురావడానికి నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే డిఎస్సికి సర్కార్ కసరత్తు, పదకొండు వేల పోస్టులు భర్తీ చేసేటువంటి ఛాన్స్ అనేటువంటి అంశము, డిఈఓల నుంచి మరోసారి టీచర్ల డేటా సేకరణ, గత నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇది మనకు వెలుగు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక ప్రభుత్వానికి సంబంధించినటువంటి అఫీషియల్ పేపర్గా మనం చెప్పుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక మొన్నటి వరకు టెట్ అన్నారు, మళ్ళీ డిఎస్సి అనేటువంటి అంశం ముందరకు వస్తున్నది. మరి ఇది ఎక్కడికి వరకు వెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆర్టికల్లో ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్రంలో డిఎస్సి నిర్వహణకు ప్రాసెస్ అయితే మొదలైంది. ఖాళీగా ఉన్నటువంటి మొత్తం టీచర్ పోస్టుల వివరాలను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మరోసారి సేకరిస్తున్నారు. జిల్లాల వారీగా ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో డేటా ఇవ్వాలని డిఓలకు ఉన్నతాధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. గతంలో నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి పోస్టులకు డబుల్ ఉండేలా సర్కార్ చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ విద్యాశాఖ రివ్యూలో డిఎస్సి నిర్వహణ పైన అయితే చర్చించారు. ఎంతమంది పిల్లలున్నా సర్కారు స్కూళ్ళను నడపాల్సిందేనని విద్యాశాఖ ఆఫీసర్లకైతే ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇందుకు అవసరమైనటువంటి టీచర్ల కోసం మెగా డిఎస్సి నిర్వహించాలని, దీనికి సంబంధించినటువంటి కసరత్తు ప్రారంభించాలని అయితే ఆదేశించడం జరిగింది. ఇక దానికి సంబంధించిన కంటిన్యూషన్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ అధికారులు ఏర్పాట్లు అయితే ప్రారంభించారు. గతేడాది సెప్టెంబర్ ఆరు ఆరున కనుక చూసుకుంటే ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టుల భర్తీకి గత సర్కారు నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీనికి ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల మంది అప్లై చేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో నవంబర్లో జరగాల్సినటువంటి రాత పరీక్షలను వాయిదా వేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీంతో ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నట్టుగా మెగా డిఎస్సి నిర్వహణకు విద్యాశాఖకు కొత్త సర్కార్ అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. దీంతో గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్కు మరిన్ని పోస్టులు యాడ్ చేసి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వాలని సర్కార్ అయితే భావిస్తుంది. దీనికి సంబంధించి పలు న్యాయపరమైనటువంటి సలహాలను కూడా తీసుకుంటున్నది. అయితే ఇక్కడ పదకొండు వేల పోస్టులతో దానికి సంబంధించి మొత్తంగా అనుబంధ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాము. దానికి సంబంధించిన కసరత్తు అనేటువంటిది నడుస్తుంది. స్టేట్లో చూసుకుంటే ఒకటి పాయింట్ రెండు రెండు లక్షలు అంటే ఒక లక్ష ఇరవై రెండు వేల టీచర్ పోస్టులకు గాను ఒక లక్ష మూడు వేలకు మందికి మంది అయితే ఇక్కడ పనిచేస్తున్నారు అనేటువంటి అంశం. మిగిలిన పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ టీచర్ స్టూడెంట్ రేషియో ప్రకారం చూస్తే టీచర్ పోస్టులు ఎక్కువగా ఉన్నట్టయితే అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో గత సర్కారు హయాంలోనే తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పినా కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకే DSC నోటిఫికేషన్ వేశారు. ప్రస్తుతం ఈ పోస్టులన్నీ భర్తీ చేయమన్నారు చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. వీటితో పాటు ఇటీవల హెడ్ మాస్టర్ల ప్రమోషన్లు కూడా జరిగాయి. దీంతో ఖాళీ అయినటువంటి స్కూల్ అసిస్టెంట్ పోస్టుల వివరాలను డిఈఓల నుంచి అయితే అధికారులు అయితే సేకరిస్తున్నారు. వీటితో పాటు సర్కారు బడుల్లో స్పెషల్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి పోస్టులను కూడా మెగా DSC ద్వారా భర్తీ చేసేటువంటి యోచనలో ఉన్నారు. మొత్తంగా పదకొండు వేల పోస్టుల వరకు ఖాళీగా ఇక్కడ ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉంది. వాటన్నింటినీ కూడా DSC ద్వారా నింపేటువంటి అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం సేకరించినటువంటి వివరాలను సర్కారుకు అందించి పోస్టుల భర్తీకి ఆమోదం తీసుకున్నారు. చివరగా మార్పులతో DSC సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మొత్తంగా ఇక్కడ పదకొండు వేల పోస్టుల భర్తీకి దీనికి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ అయితే మనకు రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. దానికి సంబంధించిన అప్డేట్ మనకు ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లోనైతే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే జూన్ పదకొండు కల్లా విద్యా వాలంటీర్లు సిద్ధం, ఒక్క ఖాళీ లేకుండా చూడాలని ప్రభుత్వ నిర్ణయం అనేటువంటి అంశం. శాశ్వత ఉపాధ్యాయుల నియామకాలు జరిగే వరకు వారు విధుల్లో, వచ్చే విద్యా సంవత్సరం బడులు తెరిచిన తొలి రోజు నుంచే విద్యా వాలంటీర్లు విధుల్లో ఉండేలా చూడాలని రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. DSC ద్వారా శాశ్వత ఉపాధ్యాయుల నియామకానికి ఆరు నుంచి తొమ్మిది నెలల సమయం పట్టేటువంటి అవకాశం అనేది ఉన్నది. కాబట్టి ఈ రకమైనటువంటి అంచనా నేపథ్యంలో జూన్ పదకొండవ తేదీ నాటికి విద్యా వాలంటీర్ల ఎంపికను పూర్తి చేయాలని భావిస్తున్నారు. గతంలో పాఠశాలల పునఃప్రారంభం తర్వాత ఎంపిక ప్రక్రియ మొదలయ్యేది. దానివల్ల ఇక్కడ పదిహేను నుంచి ముప్పై రోజుల పాటు బోధన కుంటుపడేది. అందుకు భిన్నంగా ఈసారి తొలి రోజు నుంచే వారు పాఠశాల పాఠాలు బోధించేలా చర్యలు తీసుకోవాలని, ఒక్క ఖాళీ లేకుండా చూడాలని ఇటీవల ప్రభుత్వం విద్యాశాఖనైతే ఆదేశించింది. కరోనాకు ముందు రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో దాదాపు పన్నెండు వేల ఆరు వందల మంది విద్యా వాలంటీర్లు అయితే పనిచేశారు. కరోనా కారణంగా రెండు వేల ఇరవై మార్చి నెలాఖరులో పాఠశాలలు అయితే మూతపడ్డాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి విద్యా సంవత్సరం చివరిలో బడులు తెచ్చిన విద్యా వాలంటీర్లు మాత్రం విధుల్లోకి తీసుకోలేదు. ఆ తర్వాత సంవత్సరాల్లో కూడా నియమించలేదు. ఇక్కడ శాశ్వత ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి నియామకాలు కూడా జరపలేదు. దీంతో ముఖ్యంగా ఉన్నత పాఠశాలలో సబ్జెక్ట్ నిపుణులు లేక విద్యార్థులు అయితే నష్టపోయారు. మళ్ళీ నాలుగేళ్ల తర్వాత వారిని నియమించనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం.
గత ఆగస్టులోనే ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయులకు సంబంధించిన నియామకాలకు నోటిఫికేషన్ ఇచ్చినందున మరొక నాలుగు వేల నుంచి ఐదు వేల పోస్టులను అదనంగా కలిపి DSC ద్వారా భర్తీ చేయనున్నారు. ఈ నియామకాలకు సంబంధించిన ప్రక్రియ ఆరు నుంచి తొమ్మిది నెలల వరకు పట్ట పట్టవచ్చని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో శాశ్వత ఉపాధ్యాయులు విధుల్లో చేరే వరకు విద్యా వాలంటీర్లు అయితే పని చేయనున్నారు అనేటువంటి అంశం. ఈ విద్యా సంవత్సరం ఏప్రిల్లో ముగియనుంది. ఆ వెంటనే వాలంటీర్ల ఎంపిక ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుంది అని విద్యాశాఖ అధికారి అయితే ఒకరు తెలిపారు. ఎంతమంది నియమిస్తారన్నది ఇక్కడ అప్పటికి ఉన్నటువంటి ఖాళీల ప్రకారం నిర్ణయం తీసుకుంటారు. నాలుగేళ్ల క్రితం వరకైతే పన్నెండు వేల చొప్పున గౌరవ వేతనం అయితే చెల్లించారు. ఇప్పుడు వేతనము అంతే ఉంటుందా, పెంచుతారా అన్నది ప్రభుత్వ ఆదేశాలపైన కూడా ఆధారపడి ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక విద్యా వాలంటీర్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తే ఇక DSC ఉండదు అని మీరు భ్రమపడాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ క్లియర్గా చెప్పినారు, ఆరు నుంచి తొమ్మిది తొమ్మిది నెలల ప్రక్రియ ఉంటుంది కాబట్టి ఆ లోపు విద్యా వాలంటీర్ల నియామకం చేపడతాము అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ తెరపైకి అయితే తీసుకురావడం జరిగింది. అది మరి ఏ రకంగా ముందుకెళ్తుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అప్డేట్, టీచర్లలో టెట్ టెన్షన్ అనేటువంటిది చూస్తున్నాం. ఉత్తీర్ణత అవుతామా లేదా ఏండ్ల తరబడి బోధిస్తున్నా పాస్ అయ్యేది కష్టమే. ఉపాధ్యాయులను వేధిస్తున్నటువంటి ఎన్సీటీఈ నిబంధన, ప్రత్యేక ఉపాధ్యాయ అర్హత పరీక్ష లేదంటున్నటువంటి విద్యాశాఖ. ఎన్సీటీఈ రూల్స్ ప్రకారం మీకో టెట్టు మాకో టెట్టు ఉండదండి, అందరికీ గదే టెట్టు. టీ మీరు పిల్లలకు బోధిస్తున్నారు కదా, ఈ టెట్ రాయడంలో మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమున్నదో నాకు కూడా అర్థం కావట్లేదు. డిఎడ్ బిఎడ్ అభ్యర్థులతో పాటు రాయాలంటున్నటువంటి అధికారులు ఏప్రిల్లో టెట్ నిర్వహణకు ఏర్పాట్లు, మేలో ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు, విద్యాశాఖ కసరత్తు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. మళ్ళీ ఇక్కడ టెట్ అనేటువంటిది కూడా మనకు వస్తున్నది. అంటే ఖచ్చితంగా మరి DSC నిర్వహిస్తారా అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేసి ముందు, లేదంటే ముందే టెట్ నిర్వహించిన తర్వాత మళ్ళీ దాని తర్వాత మళ్ళీ అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేసి DSC నిర్వహిస్తారా అనేటువంటి అంశం పైన అయితే ప్రభుత్వం అయితే ఒక క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇక్కడ రాష్ట్రంలో పదోన్నతుల కోసం ఎదురు చూసేటువంటి టీచర్లను ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఇక్కడ టెట్ అనేటువంటిది టెన్షన్ వేధి టెన్షన్ అయితే వేధిస్తున్నది. ఎందుకంటే ఉపాధ్యాయులకు పదోన్నతులు కావాలంటే టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి. ఇదే విషయాన్ని జాతీయ ఉపాధ్యాయ విద్యామండలి ఎన్సిటి స్పష్టం చేసింది. ఉపాధ్యాయులుగా నియామకం కావాలన్నా పదోన్నతి పొందాలన్నా టెట్లో ఉత్తీర్ణత సాధించడం తప్పనిసరి అంటూ ఎన్సిటి రెండు వేల పదిలోనే నిబంధనలు అయితే విడుదల చేసింది. అయితే రెండు వేల పదిహేనులో చివరిసారి రాష్ట్రంలో ఉపాధ్యాయులకు సంబంధించిన పదోన్నతులు కల్పించిన ఆ నిబంధనను రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అయితే వర్తింప వర్తింపజేయలేదు. ఎనిమిదేళ్లుగా పదోన్నతుల కోసం ఉపాధ్యాయులు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు పదోన్నతులు కావాలంటే ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం హైకోర్టు ఆదేశాలలో ఆదేశాలతో చూసుకుంటే టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి అని విద్యాశాఖ ప్రకటించింది. సెకండరీ గ్రేడ్ టీచర్లు అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు తప్పనిసరిగా టెట్ ఉత్తీర్ణులు కావాలని అయితే స్పష్టం చేసింది.
అయితే ఉపాధ్యాయులకు ప్రత్యేక టెట్ నిర్వహించాలని ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నాయి. కానీ అట్లాంటి నిబంధన అనేటువంటిది ఏమీ ఉండదు కాబట్టి ఇక్కడ అందరికీ ఒకే టెట్ ఉంటుంది కాబట్టి డిఎడ్కి సంబంధించి బీఎడ్కి సంబంధించిన అభ్యర్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా రాయాలని విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఇది ఉపాధ్యాయుల్లో ఆందోళన రేకెత్తిస్తున్నది. టెట్లో ఉత్తీర్ణత అవుతామా లేదా అనేటువంటి ఆందోళనలోనైతే వాళ్ళు ఉన్నారు. ఇంకా రెండు టెట్లు పెట్టమంటున్నారండి. ఇక చూడాలి మరి ఏడు వరకు పోతుందో అది కూడా. ఇక్కడ రెండు వేల పదికి సంబంధించిన తర్వాత టెట్ నిర్వహించని విద్యాశాఖ. అయితే ఇక్కడ ఒక అంశం, మీరు అసలు ఏమనుకుంటున్నారు? ముందు అనుబంధ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావాలనుకుంటున్నారా, లేదంటే టెట్ వేసిన తర్వాత డిఎస్సి ఉండాలనుకుంటున్నారా? ఏ రకంగా ఈ ప్రక్రియ ముందుకు వెళ్తే బాగుంటుంది? మరి విద్యా వాలంటీర్ల నియామకానికి సంబంధించిన మీ కామెంట్ ఏంటో ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ప్రత్యేకంగా ఒక వీడియో అనేటువంటి దానిపైన చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక రెండు వేల పది తర్వాత టెట్ నిర్వహించినటువంటి విద్యాశాఖ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ వాళ్ళకి సంబంధించిన అన్నీ ఇచ్చారు. దాని తర్వాత టెట్ నిర్వహణకు విద్యాశాఖ ఏర్పాట్లు అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తున్నది. ఏప్రిల్లో టెట్ నిర్వహించాలని అధికారులు కసరత్తు చేస్తున్నారు. మేలో ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు చేపట్టాలని భావిస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ఆలోచిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ప్రణాళికను రూపొందించి రాష్ట్ర ప్రభుత్వ ఆమోదానికి పంపించాలని అయితే అధికార అధికారులు అయితే భావిస్తున్నారు. ఇంకోవైపు డిఎస్సి నిర్వహణకు కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఐదు వేల ఎనభై తొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జిల్లా స్థాయి నియామక కమిటీ డిఎస్సి నోటిఫికేషన్ పాఠశాల విద్యాశాఖ సెప్టెంబర్లోనైతే రిలీజ్ చేసింది. దానికి ఇంతమంది అప్లై చేసుకున్నారు. తాజాగా ఉపాధ్యాయుల ఖాళీల వివరాలను పంపాలని డిఓలకు కూడా విద్యాశాఖ అయితే ఆదేశించింది. మెగా డిఎస్సి ప్రకటిస్తామని కాంగ్రెస్ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. అందుకని అనుగుణంగా పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులతో ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ చూస్తుంది అనేటువంటి అంశం. ఇక గివ్వన్నీ చేసిన తర్వాత మళ్ళీ పదకొండు వేలతోటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే అది పరిస్థితి దారుణంగా ఉంటుంది. ఇంకేమైనా ఉంటే గిట ఇప్పుడే పదకొండు వేలతో నిర్వహించి మళ్ళీ ఒకసారి ఇంకోటి నిర్వహిస్తే బాగుంటుంది. కానీ మీరు ఇవన్నీ చేసిన తర్వాత పదకొండు వేలతోటి మళ్ళీ మెగా డిఎస్సి అని విద్యార్థులను భ్రమ పెడితే మాత్రం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి దానికంటే ఇప్పుడు కూడా మరి ఘోరంగా దా ఆందోళన జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించిన అంశాన్ని అయితే ప్రభుత్వం ఒకసారి దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ జరిగిన తర్వాత మెగా డిఎస్సి అంటే ఇరవై వేల పోస్టులకు పైన ఉండాలి. మళ్ళీ ఇదంతా జరిగిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ టెట్ నిర్వహించి మళ్ళీ పదకొండు వేల పోస్టులతో డిఎస్సి వేస్తానంటే ఎవరు ఒప్పుకునేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇక్కడ ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ ఉపాధ్యాయుల పదోన్నతుల సంక్షేమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నివారించాలి. గత ఎనిమిదేళ్లలో పదోన్నతులు లేక టీచర్లు ఇబ్బందులు పడుతున్నారు. పదోన్నతులు పొందాలంటే ఎన్సీటీ నిబంధనల ప్రకారం టెట్ ఉత్తీర్ణులు కావాలన్న ఉపాధ్యాయులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నది. పదోన్నతులకు టెట్ నుంచి మినహాయింపునివ్వాలి, లేదా సర్ ఇన్ సర్వీస్ టీచర్ల కోసం ప్రత్యేకంగా టెట్ నిర్వహించాలి. అది వీలు కాకుంటే కనీసం ఐదేళ్ల వరకు ఉపాధ్యాయులు టెట్ ఉత్తీర్ణులు కావాలనేటువంటి నిబంధనను సవరించాలి అనేటువంటి అంశం. కానీ అలా పోరగాళ్ళు మరి డిఎస్సి లేక ఏడుతున్నారు, వాళ్ళకి తొందరగా డిఎస్సి నిర్వహించాలనేటువంటి బాధ అయితే ఎవ్వడికీ లేదండి. ఇది ఏం దరిద్రమో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
ఇక యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ కమిషన్ను ప్రక్షాళన చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. డిసెంబర్ నాటికి రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని వెల్లడి. ఇక్కడ ఢిల్లీలో యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోనితో భేటీ, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన, యూపీఎస్సీ పనితీరుపైన చర్చ అనేటువంటి అంశం, సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి. ఇక్కడ టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు సిబ్బందికి శిక్షణ ఇస్తామని యూపీఎస్సీ చైర్మన్ అయితే హామీ అయితే ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్ అనేటువంటి అంశం, ఆరు వేల పోస్టుల భర్తీకి సన్నాహాలు అనేటువంటి అంశం. ఇక్కడ పది రోజుల్లో కొత్త స్టాఫ్ నర్సులు, ప్రస్తుతం ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సులకు సంబంధించిన పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే మెరిట్ లిస్ట్ కూడా విడుదల చేశారు. శనివారం నాటికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పూర్తిగా ఉన్నది. ఆ తర్వాత కొత్తగా ఎంపికైన వారికి వారం పది రోజుల్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే ఇవ్వనున్నారు అనేటువంటి అంశం. ఇక్కడ ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ పైన సర్కారు దృష్టి పెట్టింది. ఏ ఏ కేడర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో పూర్తి వివరాలను అయితే ఈ నెల ఎనిమిదవ తేదీలోగా ఇవ్వాలని విభాగాల వారీగానైతే హెచ్ఓడీలకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పబ్లిక్ హెల్త్లో రెండు వేల వేకెన్సీలు అనేటువంటి అంశం ఇక్కడ చూసుకుంటే క్లియర్గా ఒకసారి మళ్ళీ కూడా ఇక్కడ మీకు కావాల్సిన సమాచారం అంతా కూడా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి అవసరం అయితే చూసుకోండి ఇక్కడ ఎవరికైనా అవసరం అనుకుంటే ఇది. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈ రకంగా ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.